దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. విశ్వాస తీర్మానంలో నెగ్గకపోవటం వల్ల అధికారాన్ని కోల్పోయిన తొలి ప్రధాని ఎవరు? విపి సింగ్. కృష్ణమీనన్ కమిటీ సిఫార్సుల మేరకు ఏర్పడిన పార్లమెంటరీ కమిటీ ఏది? ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ. పార్లమెంటులో సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను ఏ సంవత్సరం నుంచి వేరు చేశారు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి. రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ ఏ సందర్భాల్లో చట్టాలు చేస్తుంది? జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో ప్రకరణ మూడు వందల యాభై రెండు. రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రాలకు సంబంధించి ప్రకరణ మూడు వందల యాభై ఆరు. అంతర్జాతీయ చట్టాలు అమలు చేసే సందర్భంలో ప్రకరణ రెండు వందల యాభై మూడు. కేటాయించిన పద్దుల నుంచి నిర్ణీత మొత్తాన్ని తగ్గించాలని ప్రవేశపెట్టే తీర్మానం ఏది? పొదుపు కోత తీర్మానం. సుప్రీంకోర్టు, హైకోర్టు అధికారాలలో మార్పులు చేయడానికి ఏ విధమైన పద్ధతి అనుసరిస్తారు? పార్లమెంట్ రెండు బై మూడు ప్రత్యేక మెజారిటీ, సగం రాష్ట్రాల శాసనసభల సాధారణ మెజారిటీ. సభను కాల నిర్ణయం లేని వాయిదా ఎవరు వేస్తారు? స్పీకర్. అంబుడ్సమన్ లేదా నిఘా కమిటీగా దేనిని పిలుస్తారు? విజ్ఞాపన కమిటీని. పార్లమెంట్ సభ్యుల ప్రమాణ స్వీకారం గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ ఏది? తొంభై తొమ్మిదవ రాజ్యాంగ ప్రకరణ. భారతదేశంలో శాఖాపరమైన సంఘాలను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో. భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉందని తెలిపే అధీకరణ ఏది? మూడు వందల అరవై ఎనిమిదవ అధీకరణ. పార్లమెంటులో ప్రతి సాధారణ బిల్లుకు ఎన్ని దశలు ఉంటాయి? ఐదు దశలు. బడ్జెట్ గురించి రాజ్యాంగంలోని ఏ ప్రకరణలో ప్రస్తావించారు? నూట పన్నెండవ ప్రకరణలో. పార్లమెంట్ కమిటీల గురించి సందర్భానుసారంగా ఏ అధికరణలో ప్రస్తావిస్తారు? నూట ఐదవ అధికరణలో. పార్లమెంటుకు నూతన పన్నులు విధించే అధికారం ఉందని తెలిపే అధికరణ ఏది? రెండు వందల అరవై ఐదవ అధికరణ. ఫిల్బస్టరింగ్ అంటే అర్థం ఏమిటి? బిల్లులు ఆమోదం పొందకుండా సుదీర్ఘ ఉపన్యాసం ఇవ్వటం. నియోజిత శాసనాల కమిటీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో. పార్లమెంట్ ఏ మేరకు పనిచేస్తుందనేది అది ఏర్పాటు చేసిన కమిటీల ద్వారా తెలుస్తుంది అని ఎవరు పేర్కొన్నారు? మారిస్ జోన్స్. శూన్య గంటకు సంబంధించిన అంశాలేవి? పార్లమెంట్ రూల్స్ ప్రొసీజర్స్లో పేర్కొన్నారు.
భారత పార్లమెంట్లో పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. ప్రభుత్వ ఖాతాల సంఘానికి సంబంధించిన అంశాలేవి? ఈ కమిటీలో సభ్యులు పదవీకాలం ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు సభలు సభ్యులు జాయింట్ కమిటీగా మారింది. ఈ కమిటీని పంతొమ్మిది వందల నలభై ఏడు చట్టం ద్వారా ఏర్పాటు చేశారు. యూత్ పార్లమెంటుకు సంబంధించిన అంశాలేవి? దీన్ని అఖిల భారత విప్స్ సమావేశం సిఫార్సు చేసింది. పార్లమెంట్ కార్యక్రమాలను నూతన తరాలకు తెలియజేయటం దీని ఉద్దేశం. ప్రజాస్వామిక విలువలను విద్యార్థి లోకానికి తెలపటం దీని ఉద్దేశం. కోత తీర్మానాలకు సంబంధించిన అంశాలేవి? సాధారణంగా ప్రతిపక్షాలు ప్రవేశపెడతాయి. ఇవి లోక్సభలో మాత్రమే ఉంటాయి. అధీకరణలకు సంబంధించిన అంశాలేవి? రెండు వందల యాభై మూడు అంతర్జాతీయ ఒప్పందాల గురించి పార్లమెంట్ చట్టాలు, రెండు వందల నలభై ఐదు దేశం మొత్తానికి సంబంధించిన అంశాలపై పార్లమెంట్ చట్టాలను చేస్తుంది. రెండు వందల నలభై ఏడు దేశంలోని అదనపు న్యాయస్థానాల ఏర్పాటు. సభా వ్యవహారాల కమిటీకి సంబంధించిన అంశాలేవి? ఉభయ సభలకు వేర్వేరుగా కమిటీలు ఉంటాయి. లోక్సభ కమిటీలలో పదిహేను మంది సభ్యులుంటారు. రాజ్యసభ కమిటీలో పదకొండు మంది సభ్యులుంటారు. హోదా రీత్యా ఆయా సభాధ్యక్షులే ఈ కమిటీలకు అధ్యక్షులుగా ఉంటారు. సభా కార్యక్రమాలకు సంబంధించిన సమయాన్ని ఈ కమిటీ నిర్ణయిస్తుంది. కోరంకు సంబంధించిన అంశాలేవి? కోరం గురించి రాజ్యాంగంలోని వందవ అధికరణ తెలుపుతోంది. కోరం అంటే ఒకటి బై పదో వంతు. ప్రస్తుతం కోరం లోక్సభలో యాభై ఐదు మంది, రాజ్యసభలో ఇరవై ఐదు మందితో ఉంది. కోరం ఉందా లేదా అనే అంశాన్ని సభాధ్యక్షులు నిర్ణయిస్తారు. స్వల్ప వ్యవధి ప్రశ్నలకు సంబంధించిన అంశాలేవి? ప్రజా ప్రాముఖ్యం ఉన్న విషయాలపై మౌఖికంగా అడుగుతారు. సమయం గురించి స్పీకర్ నిర్ణయిస్తారు. ద్రవ్య బిల్లుకు సంబంధించిన అంశాలేవి? పన్ను విధించడం, రద్దు చేయడం, తగ్గించడానికి సంబంధించింది. కేంద్ర ప్రభుత్వం చేసిన రుణాలను దీని ద్వారా క్రమబద్ధీకరిస్తారు. భారత సంఘటిత నిధి నుంచి ద్రవ్యం వినియోగించడానికి సంబంధించింది. భారత ఆగంతుక నిధి నుంచి ద్రవ్యాన్ని తీసుకోవడానికి సంబంధించింది. అవిశ్వాస తీర్మానంకు సంబంధించిన అంశాలేవి? ఈ తీర్మానం ప్రవేశపెట్టడానికి కనీసం యాభై మంది సభ్యుల మద్దతు అవసరం. కార్యనిర్వాహక శాఖను అదుపు చేయడానికి దీనిని ఉపయోగిస్తారు. వాయిదా తీర్మానంకు సంబంధించిన అంశాలేవి? ఈ తీర్మానాన్ని ప్రతిపక్షాలు ప్రవేశపెడతాయి. ఏదైనా అత్యంత ప్రజా ప్రాముఖ్యం ఉన్న విషయంపై ప్రవేశపెడతారు. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి కనీసం యాభై మంది సభ్యుల మద్దతు ఉండాలి. అంచనాల కమిటీకి సంబంధించిన అంశాలేవి? మొదట్లో ఈ కమిటీ పేరు ఆర్థిక స్థాయి కమిటీ. పంతొమ్మిది వందల యాభై నుంచి అంచనాల కమిటీగా పేరు మార్చారు.
ఈ కమిటీలో సభ్యులుగా మంత్రులు ఉండకూడదు. ఈ కమిటీలో మొత్తం లోక్సభ సభ్యులే ఉంటారు. మొదట్లో ఈ కమిటీలో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండేవారు. ప్రస్తుతం ముప్పై మంది సభ్యులు ఉన్నారు. భారత్ పార్లమెంటుకు లేని అధికారం ఏది? పార్లమెంట్ సమావేశాలను దీర్ఘకాలం వాయిదా వేయటం. భారత పార్లమెంటుకు ఉన్న అధికారాలు ఏవి? లోక్సభ కాలపరిమితి పెంచడం, రాష్ట్రాల విధాన మండలిని రద్దు చేయడం, సైనికుల ప్రాథమిక హక్కులపై ఆంక్షలు విధించడం. పార్లమెంట్ సాధారణ మెజారిటీతో సవరించే అంశాలేవి? సుప్రీంకోర్టు అధికార పరిధిని పెంచడం, రెండో షెడ్యూల్లో పేర్కొన్న ప్రముఖుల జీతాలను పెంచడం, పార్లమెంట్ సభ్యుల జీతాలు పెంచడం. పార్లమెంటరీ కమిటీలకు సంబంధించిన లక్షణాలలో సరైనవేవి? ఈ కమిటీల సభ్యత్వం ఆయా పార్టీల సంఖ్యాబలంపై ఆధారపడి ఉంటుంది. ఈ కమిటీల సమావేశానికి ఒకటి బై మూడవ వంతు కోరం ఉండాలి. కమిటీలు వాటి వార్షిక నివేదికను స్పీకర్ లేదా చైర్మన్కు సమర్పిస్తాయి. రాజ్యాంగంలోని ఏ అధికరణ జాయింట్ పార్లమెంటరీ కమిటీల గురించి తెలుపుతోంది? రాజ్యాంగంలో వాటి ప్రస్తావన లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.